Hello my dear YouTube family members, welcome back to our mom with Yassu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో చేయండి. మనం పన్నీర్తో చాలా వెరైటీస్ అయితే చేస్తూ ఉంటాం కదండి. ఈరోజు నేనైతే దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ రోటీస్కి పర్ఫెక్ట్ కాంబినేషన్గా అయితే ఉంటుంది. ముందుగా దీనికోసం అయితే నేను 200 గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకున్నాను. మీకు కావాల్సిన సైజులో పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. పన్నీర్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే దానికి ఏ టేస్ట్ అనేది పట్టదు కాబట్టి. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు అయితే నచ్చుతుంది. పన్నీర్ పీసెస్ అన్నింటినీ ప్లేట్లోకి వేసుకుని పావు స్పూన్ పసుపు, అలాగే half spoon salt, full spoon కారం వేసుకోవాలి. వీటితో పాటుగా పావు స్పూన్ వరకు గరం మసాలా పొడి, అలానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఇప్పుడు బాగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. మొత్తం పన్నీర్ పీసెస్ అన్నింటికి ఈ మసాలా అంతా పట్టేలా కలుపుకుని వీటిని ఒక 15 నిమిషాల పాటు మ్యారినేషన్ కోసం పక్కనైతే పెట్టుకోవాలి. ఈ లోపుగా మనం ఈ కర్రీకి కావాల్సిన మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకుందాం. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. దీంట్లో 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలానే 2 యాలకులు, 2 లవంగాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పొడితోనే మన కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారుగా వీడియోలో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో 1 స్పూన్ వరకు సోంపునైతే వేసుకోవాలి. ఈ సోంపును వేసుకుని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీన్ని చల్లారి పెట్టుకోవడం కోసం వేరొక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ వరకు గీని అయితే వేసుకోవాలి. ఈ గీ హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నింటినీ వేసుకోవాలి. ఒక నిమిషం పాటు కదపకుండా ఉంచేస్తే అవి కొంచెం ఫ్రై అవుతాయి. ఒక నిమిషం తర్వాత వీటిని ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల పన్నీర్ పీసెస్ అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. వీటికి ఉప్పు కారం అనేది లైట్గా పడుతుంది, అందువల్ల చప్పగా అయితే ఉండవు. 2 సైడ్స్ ఈ పన్నీర్ని ఫ్రై చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక కడాయి పెట్టుకుని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం ఆల్రెడీ గీతో ఫ్రై చేసాం కాబట్టి ఆయిల్ అనేది పెద్ద ఎక్కువగా అయితే పట్టదండి. ఒక 3 స్పూన్స్ వరకు వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకుని ఒక 10 సెకండ్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా చాప్ చేసుకున్న 2 మీడియం సైజు ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ఈ కర్రీలోకి చాలా సన్నగా అయితే చాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మరొక నిమిషం పాటు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తరువాత దీంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటో ముక్కలను అయితే వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే టమాటోల్ని ప్యూరీలా చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటో పీసెస్ అనేవి త్వరగా మగ్గడం కోసం నేను కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా కుక్ అయిపోతాయి. ఇంకొంచెం త్వరగా మగ్గించుకోవడం కోసం నేనైతే మూతను పెట్టుకుంటున్నాను. ఒక నిమిషం తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే టమాటో అనేది మనకి ఈ విధంగా మగ్గాయి. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుని దీంట్లోకి మనకి రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలానే మన టేస్ట్కి తగినంత కారాన్ని కూడా వేసుకోవాలి. ఈ పన్నీర్ కర్రీని దాబా స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా స్పైస్ అనేది ఎక్కువగానే పడుతుంది. అందువల్ల నేను కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటో మగ్గించుకోవడం కోసం నేనైతే వాటర్ అనేది వేస్తున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత మరొకసారి అంతా కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. వాటర్ నాకు సరిపోదు అనిపించి ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. 3 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే వాటర్ అనేది ఆల్మోస్ట్ ఎగిరిపోయింది. ఒకసారి ఈ గ్రేవీ అంతటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 3 లేదా 4 పచ్చిమిర్చి చీలకలను అయితే వేసుకోవాలి. అలానే ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడైతే వేసుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసి వేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ బాగుంటుంది. అలాగే పన్నీర్ అనేది విడిపోకుండా ఉంటుంది. రా పన్నీర్ వేసుకున్నట్లయితే విడిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను పాలమీగడని 2 స్పూన్స్ వరకు బీట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నట్లయితే దాన్ని 2 స్పూన్స్ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఈ పాలమీగడ గిన్నెలోకి ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ని అయితే వేసుకుని ఈ కర్రీ అంతా కలిసేలా బాగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు గ్రేవీ కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ కర్రీ అంతా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీ మీద మూత పెట్టుకుని 3 నుంచి 4 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. అది కూడా లో ఫ్లేమ్లో మాత్రమే. 4 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే మన గ్రేవీ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 స్పూన్ వరకు దీంట్లో నేను కస్తూరి మేతిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల మన కర్రీ అనేది ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కస్తూరి మేతిని వేసేటప్పుడు మనం ఇలా చేత్తో రబ్ చేసి అయితే వేయాలి. అప్పుడు ఈ మేతి ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. ఇది వేసిన తర్వాత మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. దీన్ని ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండి తక్కువ టైంలో అయిపోయే దాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ట్రస్ట్ మీ అండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు రోటీతో తిన్నా రైస్లో తిన్నా టేస్ట్ అయితే ఏ మాత్రం చేంజ్ అవ్వదు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.